హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. కరకరలాడుతూ రాగి పిండితో janthikalu తయారు చేసుకునే విధానం. ముందుగా 1 కేజీ రాగి పిండి తీసుకున్నాను. ఆ రాగి పిండిలోకి ఒక 4-5 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. అంటే ఒక అరకప్పు శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండి అనేది టేస్ట్ కోసమే వేసానండి. రుచికి తగినంతగా సాల్ట్ వేసాను. ఒక స్పూన్ వరకు వాము వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు నువ్వులు కూడా వేస్తున్నాను. అంటే మామూలుగా అయితే 4 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. కారం 1.5 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తానికి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగానే నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అనేది వేడి చేశాను. ఈ వేడి చేసుకున్న ఆయిల్ ఒక 2 గరిటెలు ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వేడి ఆయిల్ వేయడం వలన గుల్లగా వస్తాయి janthikalu. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి గరిటెతోనే కలుపుతున్నాను. పిండి చల్లబడిపోయింది కాబట్టి ఇప్పుడు కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అంతకన్నా కొంచెం మెత్తగానే కలుపుకోవాలి ఈ పిండిని. ఇక్కడ నేను ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుతున్నాను. పిండి ఈ విధంగా కలుపుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఎంతైతే మనం జంతిక అచ్చులో పెట్టుకుంటామో అంత పిండిని పక్కన తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న పిండిని జంతికల అచ్చులో పెట్టుకొని ఇంకా మనం janthikalu వేసుకోవడమేనండి. నేను ఇక్కడ డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తున్నాను. ఇక్కడ వేయగానే కలపకూడదండి, విరిగిపోతుంటాయి. ఆయిల్లో డైరెక్ట్గా వేయడం వలన మన చేతికి ఆవిరి అనేది తగులుతుందండి. అలా కష్టంగా అనిపిస్తే మాత్రం గెరిట మీద వేసుకోవాలి. ఆ పద్ధతి కూడా చూపిస్తాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ రాగి పిండి అనేది గట్టిపడిపోతుందండి, అందుకని కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుతూ ఉండగా చేసుకొని దాన్ని మళ్ళీ అచ్చులో పెడుతున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో వేయడం కష్టం అనుకునేవారు ఈ విధంగా గరిటె మీద వేసుకోవచ్చు. గరిటె మీద వేసింది డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవడమేనండి.
జంతికల అచ్చు లేకపోతే ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి. కవర్ అనేది తీసుకున్నాను. పిండి అనేది కొంచెం మెత్తగా ఉండాలి. కవర్కి ఒక పక్కన కన్నం పెట్టుకొని ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది, మందంగా ఉంటాయి కాబట్టి కొద్దిగా వేగడానికి ఎక్కువ టైం పడుతుంది. ఆయిల్ వేడెక్కితే మాత్రం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మిగిలిన పిండి కూడా janthikalu అలాగే ఈ విధంగా చేశానండి. రాగి పిండితో janthikalu రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి.